తెలంగాణ ఉద్యోగ సంఘాల జేఏసీ పిలుపు మేరకు గురువారం భోజన విరామ సమయంలో కలెక్టర్ కార్యాలయంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది అని టీఎన్జీఓ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు శివకుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లగచర్లలో అధికారులపై దాడి చేసిన వారిని గుర్తించి ప్రభుత్వం అరెస్ట్ చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి మండలికి కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకునే విధంగా చట్టాలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ కార్యాలయ సిబ్బంది, టీఎన్జీఓ కార్యదర్శి అజ్మత్, ఉద్యోగ పెన్షనర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగులపై జరిగిన దాడులను, ఉద్యోగులపై జరిగిన దాడులను, ఉద్యోగులపై జరిగిన దాడులను ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. We want justice, we want justice, we want justice, we want justice, we want justice.
నిన్న ఒక నాలుగైదు రోజుల కిందట జరిగినటువంటి సంఘటన గురించి ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ ఉద్యోగస్తుల మీద దాడి చేస్తే వాళ్ళకు వచ్చే లాభం మాత్రం ఏముండదు. ఎందుకంటే చేసేది లాస్ట్కు రాజకీయ నాయకులు ఎన్ని పన్నాగాలు అన్నా లాస్ట్కు ఉద్యోగుల దగ్గరకు వచ్చి వాళ్ళు పని చేయించుకోవటం తప్పది. కాబట్టి దయచేసి ఇటువంటి సంఘటన అనేది వచ్చే జనరేషన్ కానీ ఇప్పుడు ఎప్పుడే కానీ ఇటువంటివి జరగకూడదు. ఒకటి ఏంటంటే వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మేము కూడా ఉద్యోగస్తులకు వాళ్ళు సరైనటువంటి రెస్పెక్ట్ ఇచ్చి అందరి వాళ్ళకు బీదవాళ్ళు కానీ ఎవరికే కానీ న్యాయం చేసేటటువంటి అధికారము మాకు ఉంటుంది. కాబట్టి మేము అనేది ఏంటంటే మీరు ఈ విధంగా వాస్తవానికి ఇట్లా దాడులు చేసినట్లయితే ఏ ఉద్యోగస్తుడు కూడా ఏ గ్రామానికి వెళ్ళాడు. వెళితే వానికి సరైనటువంటి ఇప్పుడు మొన్న యాక్చువల్గా సరైనటువంటి సిబ్బంది ఉండి అక్కడ ఉంటే ఈ యొక్క సమస్య రాకుండే. అందుకొరకు ఎప్పుడే కానీ భద్రత ఉండాలి అంటే వాళ్ళు రాజకీయ నాయకులు ఎన్ని అయినా కొట్లాడుకొని మాకు సంబంధం లేదు. మేము కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ రెండు లక్షల అరవై వేల మంది ఉన్నాము ఇక స్టేట్లో. కాబట్టి తప్పకుండా ఇటువంటి సమస్యలు జరిగితే మేము ఇట్లా ఇదే ఇప్పుడు ఉద్యమాలు చేయటానికి మేము వెనకాడమని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పెద్దలకందరికీ మరి ఒకసారి నమస్కారాలు. ఎందుకంటే మాది చిన్న సంఘం కాదు, మాది కూడా స్టేట్ లెవెల్లో పెద్ద సంఘము. రెండు లక్షల అరవై వేలు ఉన్నదంటే కూడా మేము కూడా ఈ రిటైర్డ్ అయినప్పుడు కూడా మా మిత్రులందరికీ మేము సహకరించి మేము ఇవన్నీ సాధించుకుంటామని కోరుకుంటున్నాం.
गुज़िश्ता चार दिन पहले अपने विकाराबाद डिस्ट्रिक्ट वज़ीर आला रेवंत रेड्डी साहब के कॉन्स्टिट्यूंसी में जो हमारे ऑनरेबल कलेक्टर साहब के ऊपर और वहाँ के स्पेशल ऑफिसर, काड़ा के स्पेशल ऑफिसर और वहाँ के और एडिशनल कलेक्टर यहाँ के लिंगनायक साहब के ऊपर जो हमला हुआ, ये बहुत सारे ये इसके ऊपर हम मुजम्मत करते हैं और पूरे सरकारी मुलाजिम हमारे विकाराबाद टी एन जी ओ की जाने की तरफ से हम इसके ऊपर कंडेम कर रहे हैं, क्योंकि ऐसे हमले करने से बहुत सारे नुकसानत और उनको भी मालूम होना चाहिए कि उनको राज्यांगम उनको पूरा हक दिया, उनको स्वेच्छा दिया कि उन्होंने सब इंसाफ रिटर्न में लिखे और उन्होंने इंसाफ चाहिए तो बैठ के उन्होंने उनसे काम लेना, मगर ऐसे हमले से कुछ लो फ़ायदा तो नहीं है, पूरा नुकसान होता। मैं इससे ये इसके ऊपर तो हम बहुत सीरियस पूरे एम्प्लॉयज़ पूरे हम मुजम्मत कर रहे हैं, इसके ऊपर हम पूरा स्ट्राइक कर रहे हैं, क्योंकि ऐसे हमले होने से डिस्ट्रिक्ट का नाम बदनाम, गांव का नाम बदनाम, स्टेट का पूरा नाम पूरा बदनाम होता। मैं इस गवर्नमेंट का भी शुक्रगुजार हूँ और के सी आर साहब भी, अपने रेवंत रेड्डी साहब भी, हमारे वज़ीर आला रेवंत रेड्डी साहब भी इमीडिएट जो एक्शन लिए उनका शुक्रगुजार हूँ, उनके कैबिनेट का शुक्रगुजार हूँ। और पुलिस भी इसमें बहुत शार्प काम करी और जो मुलजिम जो हमला करे उनको गिरफ्तार करके उनको रिमांड करी, मैं तहे दिल से शुक्रिया कर रहा हूँ। और ऐसे जो हमले हो रहे, ये इससे हमले से मुलाजिम पूरे डर रहे देहातों में जो काम करने, आइंदा ऐसा किसी के ऊपर भी एम्प्लॉयज़ के ऊपर हमला होने से गवर्नमेंट भी सख्त से सख्त कार्रवाई करके कानून आर्टिकल कानून भी तैयार करे, कानून मजबूत कानून तैयार करके और ऐसे कहीं भी हमले से रोकना बोल के हम डिमांड कर रहे हैं। खारिज जय तेलंगाना।
Vikarabad జిల్లాలో జరుగుతున్నటువంటి పరిణామాలను మరి అందరము ఈరోజు ఉద్యోగస్తులుగా మరి ప్రజలు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు గమనిస్తూ వస్తున్నారు. మరి నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ఉద్యోగులపై జరిగిన దాడులను రాష్ట్ర వ్యాప్తంగా మరి నిన్న రాష్ట్ర జేఏసీ రాష్ట్ర జేఏసీ చైర్మన్ శ్రీ మారం జగదీశ్వర్ గారు మరియు జేఏసీ బృందము, రాష్ట్ర టీఎన్జీఓస్ అధ్యక్షులు, రాష్ట్ర టీఎన్జీఓస్ ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లో మరి నిధులు మరి మధ్యాహ్న సమయంలో నిధులు బహిష్కరించి నల్ల బ్యాచ్లు ధరించి నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు వికారాబాద్ జిల్లాలో కూడా గత నాలుగు రోజులుగా దాడులు జరిగినటువంటి సందర్భం నుంచి నాలుగు రోజులు కూడా ఉద్యోగులు ఉద్యోగస్తులందరూ విధులను బహిష్కరిస్తూ నల్ల బ్యాచ్లు ధరించి ఎక్కడికక్కడ మరి విధులను బహిష్కరిస్తూ ఈరోజు మండలాలలో కావచ్చు, గ్రామాలలో కావచ్చు, మరి రకరకాల ప్లేస్లలో మరి వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ చుట్టూ ఉన్నటువంటి కలెక్టరేట్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కావచ్చు, టౌన్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కావచ్చు, మరి ఇక్కడ చేరుకొని ఈరోజు మరొకసారి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలు తెలియడం జరుగుతుంది. ఎందుకంటే మరి గత వారం పది రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్వే మరి కులగణన జరుగుతుంది. కాబట్టి ఉద్యోగస్తులంతా కులగణనలో భాగంగా నిమగ్నమై నిమగ్నమై పనిచేస్తున్నారు. మరి ఆ సందర్భంగా మరి వాళ్ళు కూడా అక్కడికి ఎక్కడిదక్కడ మధ్యాహ్న సమయంలో మరి భోజన సమయంలో వాళ్ళు కూడా ఎక్కడిదక్కడ నల్ల బ్యాచులు ధరించి ఎక్కడి ఉద్యోగస్తులు అక్కడ మరి నిరసన కార్యక్రమం తెలియడం జరుగుతుంది.
మరి ఈ సందర్భంగా మేము ఏంటంటే తెలియజేయాలంటే మొట్టమొదటగా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వారు ఈ యొక్క సమస్యను వారు చాలా తీవ్రంగా తీసుకొని మరి వెంటనే పోలీసు అధికారులకు వాళ్ళందరికీ కూడా ఇమీడియట్గా వారికి చర్య తీసుకోవాలని చెప్పి, వారు చాలా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఉద్యోగాలకు ఉద్యోగస్తులు జరిగి జరిగినటువంటి ఘటనను వాళ్ళు చాలా సీరియస్గా తీసుకొని మరి దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఉద్యోగస్తులందరి తరపున ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, వారి ముఖ్య మంత్రి మండలి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ కానీ జిల్లాలో పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులకు కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉద్యోగులపైన జరిగిన దాడిని వారు ఉపేక్షించకుండా వెంటనే మరి నాలుగైదు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగస్తులు చేస్తున్నటువంటి సమ్మెలు కావచ్చు, వాటిని గమనించి మరి ఉద్యోగులకు వాళ్ళు అండగా ఉండి వారిపైన మేము చర్యలు తీసుకుంటున్నాం. తప్పకుండా మీ మీ యొక్క మీ యొక్క మీ అందరినీ అర్థం చేసుకొని మీ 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 బాధలు అర్థం చేసుకొని మీ వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని కూడా ఇలాంటి ఘటనలకు పాల్పడిన వారందరినీ సంఘటన సంఘటితంగా పాల్ పాల్గొడిన అందరినీ కూడా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. కావున మీరందరూ ఎవరు కూడా భయపడొద్దు అని చెప్పి మరి ఈరోజు వాళ్ళు పోలీస్ శాఖ వారు మాకు అండగా ఉన్నందుకు, రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. మరి ఇలాంటి సంఘటనలు మరీ కూడా ఇంత ఇంత మరి తర్వాత కూడా జరగొద్దని, మరి రాబోయే కాలంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా మరి చూసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. దయచేసి సార్, మరి చట్టాలలో కొన్ని మార్పులు రావాలి సార్. ఎందుకంటే ఈరోజు ఒక పై పై స్థాయి అధికారుల నుంచే కాదు, దాదాపు పై స్థాయి నుంచి చాలా కింది స్థాయి వరకు ఆర్టీసీ కండక్టర్ కావచ్చు, ఆర్టీసీ డ్రైవర్ కావచ్చు, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలు, కార్మికుల పైన కూడా వారి మరి ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. ఇది మానసికంగానే మానసికంగా దాడులు కూడా జరుగుతున్నాయి. మరి భౌతిక దాడులే కాదు, మానసికంగా కూడా దాడులు జరుగుతున్నాయి చాలా చాలా చోట్ల. ఒక్క దగ్గరని కాదు, ఎటు చూసినా ఎక్కడ చూసినా మరి మహిళల పైన కానీ బస్సులలో రావడం, బస్సులలో కూడా మహిళల పైన, మరి ఎక్కడ పడితే అక్కడ ఆఫీసులలో కూడా జరుగుతుంది. ఇలాంటి జరగకుండా, ఇలాంటి వ్యాఖ్యలు జరగకుండా, ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా మరి ప్రభుత్వము చాలా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి మరి ఈరోజు ఉద్యోగుల పైన ఎవరైనా ఇలాంటి దాడులు కానీ ఇలాంటి వ్యాఖ్యలు కానీ చేస్తే అట్లాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా చట్టాలు తీసుకొస్తా తీసుకురావాలని మేము కోరుకుంటూ మరి ఈ సమస్యను మా జిల్లా కలెక్టర్ గారు కూడా మరి ఇంతటితో వద్దు, మన మన ప్రజలే వాళ్ళు, మన మన రైతులే, మన వాళ్ళే అని చెప్పి వారు కూడా చాలా పెద్ద మనసుతోటి, ఎందుకంటే వారు ఒక జిల్లా కలెక్టర్ అంత పెద్ద సమ అంత పెద్ద దాడి జరిగినా కూడా వాళ్ళు చాలా పెద్ద మనసుతోటి చాలా మంచి వ్యక్తి మరి వారు. అసంటి వారి పైన వాళ్ళు వచ్చి మన మనుషులే, మన రైతులే, మన మన ప్రజలే అని చెప్పి వాళ్ళు వాళ్ళపైన మనం ఇలాంటి నిరసన తెలియజేయొద్దు, అది అంతా రాష్ట్ర ప్రభుత్వము పోలీస్ శాఖ చూసుకుంటుంది, మరి మీరందరూ నిరసన కూడా విరమించాలని చెప్పి వారు కూడా తెలియజేశారు. వారికి కూడా మేము కలెక్టర్ గారు కూడా తెలియజేసినాం ఏంటంటే, కలెక్టర్ గారు ఏంటంటే సార్ మేము మీ పైన జరిగిన దాడిని మీ పైనే కాదు, మరి ఇటువంటి అధికారుల పైన ఏ ఉద్యోగి పైన జరిగినా ఇక్కడ నుంచి మేము మటుకు ఊరుకున్నాం ఊరుకోము, దీన్ని ఖండిస్తూనే ఉంటాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాకు అన్ని విధాలుగా అన్ని సంఘాల సపోర్ట్ ఉంది. మేము ఏ చిన్న ఉద్యోగి పైన ఇక్కడ నుంచి ఏ చిన్న ఉద్యోగి పైన కూడా ఎవరైనా కనుక ఇలాంటి దాడులు చేస్తే ఖచ్చితంగా జేఏసీ తరఫున మేము ఖండిస్తాం. అన్ని యూనియన్లు కలిసి దాన్ని దాన్ని పోరాడి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని జైలు పాలు చేస్తామని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు తెలియజేస్తున్నాము. జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్.